Marvelous epic స్టోరీస్కు స్వాగతం. VikramarkaBethala కథలు, రాజు తెలివితేటలను పరీక్షించే అద్భుత కథామాలికకు స్వాగతం. మిత్రులారా, మా వీడియోలను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ప్రోత్సహించండి. మరింత మంచి కంటెంట్ అందిస్తాం. ఇక ఆలస్యం చేయకుండా 12వ భాగంలోకి అడుగుపెడదాం. కథ పూర్తయ్యాక వచ్చే ఆ ఒక్క ప్రశ్నకు జవాబు చెప్పకుండా మాత్రం ముందుకు వెళ్లొద్దు. మీ సమాధానాల కోసం ఎదురుచూస్తుంటాం. మిత్రులారా, మన ఛానల్లో ఒక కొత్త సిరీస్ను కూడా ప్రారంభించబోతున్నాము. పరమానందయ్య శిష్యుల కథలు. మీరు ఈ సిరీస్ను కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాము. సిరీస్ ట్రైలర్ కింద డిస్క్రిప్షన్లో ఇంకా కామెంట్స్లో పెడుతున్నాము. కార్పటికుడి కథ. విక్రమార్కుడు భేతాళుడిని భుజాన వేసుకుని పోతుంటే భేతాళుడు బ్రహ్మపురం రాజు చండసింహుడు, మంత్రి కార్పటికుడు కథ చెప్పాడు. వేటలో దప్పికతో ఉన్న రాజు ప్రాణాలు కార్పటికుడు ఉసిరికాయలిచ్చి కాపాడగా రాజు అతణ్ణి ప్రధానమంత్రిగా నియమించాడు. సింహళ ద్వీపాధిపతి కుమార్తెను పెళ్లాడాలనే రాజు కోరికపై కార్పటికుడు రాయభారిగా వెళ్లాడు. ఓడ ప్రమాదంలో చిక్కుకుని కార్పటికుడు తీరానికి చేరి కాళికాలయంలో నాగకన్య శృంగారవల్లిని మోహించాడు. ఆమె కోరికపై బావిలో స్నానం చేసి లేవగానే తన ఇంట్లో ఉన్నాడు. ఇది మోసం అని గ్రహించి రాజదర్బారుకు వెళ్లి రాజుకు చెప్పాడు. రాజు ఆ నాగకన్యను చూడాలని కార్పటికుడితో కలిసి సముద్రతీరంలోని గుడి దగ్గర నిద్రించాడు. నాగకన్యలు రాజు అందానికి ముగ్ధులై తమ కోరిక తెలిపారు. రాజు కార్పటికుడి మోసాన్ని చెప్పి నాగకన్య తాను పెళ్లి చేసుకోవాలంటే ఒక మాట ఇవ్వాలని అడిగాడు. ఆమె అంగీకరించాక రాజు, నీవు నా మంత్రిని మొదట మోహించావు కాబట్టి నిన్ను ఇతనికి ఇచ్చి పెళ్లి చేస్తున్నాను. ఇది నా ప్రాణాలు కాపాడినందుకు ప్రత్యుపకారం అని కార్పటికుడికి ఇచ్చి వివాహం చేశాడు. వారు బ్రహ్మపురం చేరి సుఖంగా జీవించారు. భేతాళుడు, రాజా, మంత్రి చేసిన ఉపకారాల్లో ఏది గొప్పది అని అడిగాడు. విక్రమార్కుడు, సేవకుడు సహాయం చెయ్యడం విధి, అది ఉపకారం కాదు. కాని రాజు గొప్ప ప్రభువయుండి సేవకుడు చేసిన మేలును మరువక దానికి 1000 రెట్లు అధికంగా ప్రత్యుపకారం చెయ్యడం గొప్ప అన్నాడు. మౌనభంగం కాగానే భేతాళుడు పారిపోయాడు. మణిమేఖల కథ. విక్రమార్కుడు మళ్లీ భేతాళుడిని తెచ్చి భుజాన వేసుకుని పోతుండగా భేతాళుడు ఉషాపురం రాజు గ్రహభుజుడు, అల్లుడు మణిమేఖలుడు, కుమార్తె మదనమాలికా కథ చెప్పాడు. సకల విద్యా ప్రవీణుడైన శ్రీపురం రాజకుమారుడు మణిమేఖలుడికి గ్రహభుజుడు తన కుమార్తె మదనమాలికను ఇచ్చి వివాహం చేశాడు. సర్వప్రాణుల భాష తెలిసిన మణిమేఖలుడు మంచం కింద చీమల సంభాషణ విని నవ్వాడు.
రహస్యం చెప్పితే మరణం సంభవిస్తుందని చెప్పినా భార్య మదనమాలిక పట్టుబడ్డడంతో మణిమేఖలుడు చితిపేర్పించుకొని వెళ్ళాడు. అక్కడ పాడుబడిన బావి వద్ద ఒక మొగపొట్టేలు ఆడగొర్రె సంభాషణ విన్నాడు. ప్రాణాపాయం అని చెప్పినా ఆడగొర్రె పొట్టేలును బావిమీది గరిక తెచ్చి ఇవ్వమని కోరింది. దానికి పొట్టేలు, ప్రాణం ఉంటే నీలాంటి భార్యలను ఎందరైనా సంపాదించవచ్చు, కాని నేను ఆ రహస్యం చెప్పి చావడానికి సిద్ధంగా ఉన్న రాజకుమారుడిలా బుద్ధిలేనివాణ్ణి కాదు అన్నది. ఆ మాటలు విన్న మణిమేఖలుడు జంతువులే వివేకంతో ప్రవర్తిస్తుంటే తాను ఎంత బుద్ధి తక్కువ పనిచేశానో గ్రహించి చితిమీదు నుంచి లేచి, ఆ రహస్యం చెప్పను, నీలాంటి భార్యలు ఎంతమందైనా వస్తారు, కాని ప్రాణం మరలా రాదు అని తన మందిరానికి వెళ్ళిపోయాడు. భేతాళుడు, రాజా, వీరిలో బుద్ధిమంతుడెవరో చెప్పు అనడిగాడు. విక్రమార్కుడు జంతువైనా తెలివి ఉపయోగించి భార్య కోరికను తిరస్కరించి రాజకుమారుడికే తెలివి వికసించేలా చేసిన పొట్టేలు యోగ్యమైన బుద్ధి కలది అని చెప్పాడు. మౌనభంగం కాగానే భేతాళుడు పారిపోయాడు. పట్టువదలని విక్రమార్కుడు ఎప్పటిలాగనే చెట్టుపైకెక్కి భేతాళుడిని భుజంమీద వేసుకుని చెట్టు దిగి మెల్లగా నడక సాగించాడు. అప్పుడు శవంలోని భేతాళుడు, విక్రమార్క మహారాజా, నీకు మార్గాయాసం తెలియకుండా ఒక కథ చెబుతాను అని కథ చెప్పడం ప్రారంభించాడు. కౌశాంబి అనే పట్టణాన్ని రాజధానిగా చేసుకుని వీరవర్మ అనే రాజు పరిపాలించుతుండేవాడు. ఆయనకు దత్తుడు అనే కుమారుడు, మదనసేన అనే కుమార్తె ఉన్నది. కుమార్తెకు యుక్తవయసు రాగానే తమకు తెలిసిన బంధువులలో మంచి బుద్ధిమంతుడు, ఉత్తముడు అయిన వీరదత్తుడికి తమ కుమార్తెను ఇచ్చి వివాహం జరిపించాలని అనుకున్నారు. ఇలా ఉండగా ఒకరోజు మదనసేన తన చెలికత్తెలను తీసుకుని ఉద్యానవనంలో విహరిస్తున్న సమయంలో దత్తుడి స్నేహితుడు మదనసేనని చూశాడు. గుణవర్ధనుడు, దత్తుడు ఇద్దరూ స్నేహితులైనా ఇంతవరకు అతను మదనసేనని చూడలేదు. ఆమెను చూడగానే ఆమె అందానికి ఆమె మీద మోహం కలిగి ఈమెను అనుభవించలేని మగజన్మ వ్యర్థం అనుకున్నాడు. ఈమెను విడిచి నిమిషము అయినా ఉండలేను అనుకుని సిగ్గూ బిడియమూ వదిలివేసి ఆమె దగ్గరకు వెళ్ళి నా అభిప్రాయం చెబుతాను అని ఆమెను సమీపించాడు. అతను దగ్గరకు వెళ్ళగానే అతన్ని గౌరవంగా పలకరించి ఎందుకు వచ్చావు అని అడిగింది. అప్పుడు గుణవర్ధనుడు, నీ అందం చూసేసరికి ఎందుకు వచ్చానో నేను మర్చిపోయాను. నేను నీమీదు మోహంలో ఉన్నాను. నీ కౌగిలి నాకు ప్రసాదంగా ఇవ్వు, లేకపోతే నా ప్రాణాలు నిలవవు అని పలు విధాలుగా వేడుకున్నాడు. అందుకు చాలా వివేకమైన మదనసేన తనకోసం ప్రాణాలు కోల్పోబోతున్న ఆ కాముకిని ధైర్యానికి జాలిపడింది.
తనకు వివాహం నిశ్చయించబడింది కనుక అతనితో, ఓయి, నాకింతకు ముందే నా తల్లిదండ్రులు నన్ను ఇంకొకతనికి ఇచ్చి వివాహం చేస్తామని మాట ఇచ్చారు. నేను కాబోయే పతికి ద్రోహం చెయ్యలేను. అయితే నేను నా వివాహం అయిన తరువాత నా పతితో శయ్యమందిరానికి వెళ్ళిన తొలిరోజు నా భర్త అనుమతి తీసుకుని నీ దగ్గరకు వస్తాను. ముందు నాతో నీవు కూడిన తరువాతనే నా భర్తతో కలుస్తాను అన్నది. అందుకు గుణవర్ధనుడు, ఇలాంటి పనికి ఏ మగాడు అనుమతిస్తాడు అన్నాడు. అతన్ని నేను ఒప్పిస్తాను, నా మాటలు నమ్మి నీవు అంతవరకు ఆగుము అని అతనికి నమ్మకం కలిగేలా ప్రమాణాలు చేసింది. ఇంకా చేసేదేమీ లేక గుణవర్ధనుడు ఆమె మాటలకు అంగీకరించి ఇంటికి చేరి మదనసేన వివాహం ఎప్పుడు జరుగుతుందా అని ఎదురుచూడసాగాడు. తరువాత కొన్ని రోజులకు ఆమె వివాహం జరిగింది. ఆమె భర్తతో శయ్యగృహానికి వెళ్ళగానే ఆమె వెంటనే అతనికి దూరంగా జరిగి, ప్రాణేశ్వర, నీకొక విషయం విన్నవించుకుంటాను. నా వివాహానికి ముందు నా అన్న స్నేహితుడు నన్ను కామించి కలియబోయాడు అని జరిగింది చెప్పి తాను అతనికి ఇచ్చిన వాగ్దానాన్ని చెప్పింది. ఇప్పుడు నేను మాట తప్పడం న్యాయం కాదు. మాట ఇచ్చిన ప్రకారం నేను అతని వద్దకు వెళ్ళి మీ వద్దకు వస్తాను. దయచేసి నాకు అనుమతి ఇవ్వండి అని చెప్పింది. అందుకు దత్తుడు ముందు క్షణం నివ్వెరపోయినా తరువాత ఆలోచించి, ఈమె నిష్కల్మషమైన మనస్సు కలది, సత్యానికి ధర్మానికి కట్టుబడి ఉంటుంది. కనుక నేను కాదంటే పాపం అని, సరే అయితే నువ్వలా ప్రమాణం చేసి ఉంటే నీ ఇష్టప్రకారమే చెయ్యి, నీమీద నాకు ఎటువంటి కోపం లేదు, త్వరగా వెళ్ళిరా అన్నాడు. తరువాత అదే అలంకరణతో వీధిలోకి వెళ్ళింది. ఆ సమయంలో ఒక దొంగ చీకటిలో వెళ్తున్న ఆమెను చూసి తనకు రెండు లాభాలు కలుగుతాయని భావించి ఆమెకు అడ్డంగా వచ్చి, నేను దొంగని, నీ నగలు ఇచ్చి నువ్వు నాతో కలవకపోతే నేను నిన్ను వదలను అన్నాడు. అప్పుడామె నగలు తీసుకుని వదిలే అని చాలా విధాలుగా వేడుకున్నా వాడు అంగీకరించక ఆమెను పట్టుకోబోయాడు. అప్పుడామె, నేను ఎందుకు వెళ్తున్నాను, నేను నా భర్త అనుమతి తీసుకుని ఎక్కడకు వెళ్తున్నాను అన్నీ వివరంగా చెప్పింది. నేను వాగ్దానం చేసిన ప్రకారం ఆ పురుషుణ్ణి కలవకుండా ఇతరుల్ని కలవడం ధర్మం కాదు. ఈ న్యాయం తెలిసే నా భర్త నన్ను ముట్టుకోకుండా ఉన్నాడు. నువ్వు కూడా నన్ను కరుణించి వదిలిపెట్టి నీవిక్కడే కాచుకుని ఉండు. నేను వెంటనే వెళ్ళి ఆ గుణవర్ధనుడి కోరిక తీర్చి నీ వద్దకు వస్తాను. అప్పుడు నీ ఇష్టం తీర్చి నగలిచ్చిపోతాను అని బతిమాలి వాడికి నమ్మకం కలిగేలా ప్రమాణం చేసింది. అప్పుడు దొంగ, సరే, నీ విషయమూ సత్యపాలన తెలియవు, కాని వెంటనే వెళ్ళిరా అని ఆమెను వదిలాడు. ఆమె గుణవర్ధనుని వద్దకు వెళ్ళి, ఆ రోజు తోటలో నన్ను కలవగోరినప్పుడు చెప్పిన ప్రకారం వచ్చాను. ఇంతవరకు నా భర్త కూడా నన్ను ముట్టుకోలేదు. నాతో కలిసి నీ కోరిక తీర్చుకుని నన్ను పంపే అంది. ఆమె ఇచ్చిన మాటకు నా భర్త కూడా అంగీకరించినందుకు ఎంతో ఆశ్చర్యపోయి ఆమె చేరువలో నిలబడటానికి కూడా భయపడి ఆమెకు నమస్కరించి, ఓ పతివ్రతారత్నమా, బుద్ధిహీనమై నిన్ను కోరాను. ఆ పాపం చాలు. నువ్వు నా తల్లి వంటిదానివి. నన్ను మన్నించి నీ పతి వద్దకు వెళ్ళు. అన్యుడైన ఏ పురుషుడు నిన్ను కోరినా నిన్ను ముట్టుకున్నా వాడు నాశనమవుతాడు అని ఆమెను పంపివేశాడు. అక్కడి నుంచి ఆమె దొంగ వద్దకు వచ్చి, నీ ఇష్టం తీర్చుకుని నా నగలు తీసుకో అంది.
నా భర్త నా కోసం ఎదురుచూస్తుంటాడు, ఆలస్యం చెయ్యమాకు అని ప్రార్థించింది. అప్పుడు దొంగ, అమ్మా, నువ్వు పరమ సాధ్వివి, పుణ్యశీలవి. నీ మహిమ తెలియక మూర్ఖుడినై నేను అలా ప్రవర్తించాను. నేను నిన్ను ముట్టుకోలేను. నా తప్పు క్షమించి నీ ఇంటికి వెళ్ళి భర్తతో సుఖంగా ఉండు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత ఆమె ఇంటికి చేరుకున్న తరువాత, నీ మాట చెల్లించి వచ్చావా అని అడిగిన భర్తకు జరిగింది అంతా చెప్పి, ప్రాణనాథ, భగవంతుడు నా పాతివరత్యానికి కొంచెమైనా భంగం కలిగించకుండా రక్షించాడు. ఇక నన్ను కూడి నీకు కావలసిన సుఖాలను అనుభవించు అంది. దత్తుడు తన భార్య సత్ప్రవర్తనకి, పతివ్రతా మహిమకి మెచ్చి ఆమెతో సుఖంగా ఉండసాగాడు. రాజా, గుణవర్ధన, దత్తుడు చోరులలో ఉత్తముడెవరో చెప్పు అన్నాడు భేతాళుడు. భేతాళ, దత్తుడు గుణవర్ధనులు సహజంగానే బుద్ధిమంతులు. అందుచేత సందర్భాన్ననుసరించి మెలిగారు. అవేవీ ప్రత్యేకమైనవి కావు. కాని ఎప్పుడూ ఆలోచించకుండా పరులను హింసించి వారి సొమ్మును ఎత్తుకుని వెళ్లడమే వృత్తిగా పెట్టుకున్న దొంగకు మంచి బుద్ధి పుట్టడము, వాడు మదనసేనని ముట్టుకోకుండా విడిచిపెట్టడము మెచ్చుకోదగిన విషయం. అతనే ఉత్తముడు అన్నాడు భేతాళుడు. మరలా విక్రమార్కుడికి మౌనభంగం అవ్వడంతో భేతాళుడు ఎగిరిపోయాడు. పట్టువదలని విక్రమార్కుడు మరలా భేతాళుడి కోసం చెట్టువైపు సాగిపోయాడు.
పట్టువదలని విక్రమార్కుడు మళ్ళా మోదుగ చెట్టు ఎక్కి భేతాళుడిని తాళ్లతో కట్టి భుజాన వేసుకుని మౌనంగా నడక సాగించాడు. కొంత దూరం నడిచిన తరువాత శవంలోని భేతాళుడు, విక్రమార్కా, మార్గాయాసం తెలియకుండా నీకొక కథ చెబుతాను, విను అని చెప్పసాగాడు. వంశవర్ధనుడు అనే రాజు వల్లీపురము అనే రాజ్యాన్ని పరిపాలించుచుండేవాడు. అతనికి సౌరవల్లి, చందనవల్లి, చంపకవల్లి అనే ముగ్గురు భార్యలున్నారు. ముగ్గురూ చాలా అందగత్తెలు. రాజుకు ముగ్గురు భార్యలన్నా చాలా అనురాగం. ఒకరోజు రాజు చందనవల్లితో ఉద్యానవనంలో విహరిస్తున్నాడు. అప్పుడు ఆమె సిగలో ఉన్న పూలలో ఒక తుమ్మెద వాలింది. దాని బరువుకు ఆమె సోలిపోయి మూర్ఛపోయింది. వెంటనే పక్కనే ఉన్న చెలులు ఆమెకు సపర్యలు చేసి గృహానికి తీసుకొనిపోయారు. ఇంకొక రోజు పున్నమి వెన్నెలలో మేడమీద సౌరవల్లి శయనించి సరససల్లాపాలాడుతుంటే వెన్నెల వేడికి ఆమె శరీరం కందిపోయి బొబ్బలు లేచాయి. వెంటనే చెలికత్తెలు ఆమెను లోపలికి తీసుకొనిపోయారు. ఇంకో రోజు చంపకవల్లితో రాజు ఉయ్యాల బల్లమీద కూర్చొని సల్లాపాలాడుతుండగా వీధిలో ఎవరో దంచుతున్న శబ్దం వినపడింది. అది వినగానే ఆమె అరచేయి, వేళ్లు కంది ఎర్రగా అయిపోయాయి. రాజు ఆమె సుకుమారాన్ని ఎంతో పొగిడాడు. వెంటనే ఆమె సఖులు వచ్చి చంపకవల్లి అరచేతులకి వేళ్లకి చందనం పూశారు. ముగ్గురు భార్యలు చాలా సుకుమారులని రాజు చాలా సంతోషించాడు. అప్పుడు భేతాళుడు, ముగ్గురిలోనూ ఎవరు ఎక్కువ సుకుమారులు అని అడిగాడు భేతాళుడు. విక్రమార్కుడు వెంటనే ఆలోచించి, సౌరవల్లి చందనవల్లి స్పర్శ కలిగితే కష్టపడ్డారు. కాని చంపకవల్లి శబ్దమాత్రానికే కందిపోయింది. కనుక ఆమె ఎక్కువ సుకుమారి అన్నాడు విక్రమార్కుడు.
విక్రమార్కుడికి మరలా మౌనభంగం కాగానే భేతాళుడు ఎగిరిపోయాడు. విక్రమార్కుడు మరలా అతని కోసం బయలుదేరాడు.
పట్టువదలని విక్రమార్కుడు మరల మోదుగ చెట్టు ఎక్కి భేతాళుడిని తాళ్లతో కట్టి భుజాన వేసుకుని మౌనంగా నడవసాగాడు. వారణాపురాన్ని పరిపాలించే కులవర్ధనుడికి చంద్ర అనే అసమాన లావణ్యవతి అతని భార్య. ఆమె మీద ఉన్న ప్రేమతో అతను రాజ్యపాలన సరిగా చెయ్యక ఎప్పుడూ నిరంతరము అంతఃపురంలోనే ఉండేవాడు. ఆయన వద్ద బుద్ధిసాగరుడు అనే ప్రధానమంత్రి ఉండేవాడు. రాజు అంతఃపురంలో ఉండటంతో ఆయన రాజ్యపాలన చేసేశాడు. రాజుని పదవి నుంచి తీసివేసి బుద్ధిసాగరుడు తను రాజ్యాధిపతి అవ్వటానికి అన్ని పనులూ చేస్తున్నాడు అనే దురభిప్రాయం ప్రజలలో ఏర్పడింది. జనాలు వేస్తున్న అపవాదులను భరించలేక రాజ్యాన్ని తన క్రింద ఉన్నవారికి అప్పగించి మరో దేశం పోయాడు. అతను కొంతకాలం దేశాటన చేసి చివరకు ఒక పట్నంలో ఒక వ్యాపారితో స్నేహం చేసి అక్కడనే ఉండిపోయాడు. తరువాత ఆ వ్యాపారి తనకు కావలసిన సరుకులను కొని ఓడ సిద్ధం చేయించి మరో ద్వీపానికి వెళుతుంటే అతన్ని ప్రార్థించి బుద్ధిసాగరుడు కూడా ఆయనతో వెళ్ళాడు. అలా కొంత దూరం వెళ్ళిన తరువాత గాలి బాగా వీచడంతో ఓడ దారితప్పి చాలా దూరం కొట్టుకునిపోయి నిర్మానుష్యమైన దీవి వద్ద ఆగింది. వారు ఆ దీవిలో దిగి చూస్తుంటే అక్కడ వారికి ఒక ఉద్యానవనము, దానిలో ఒక మేడ కనిపించాయి. నిర్జనమైన దీవిలో అవి ఎక్కడి నుంచి వచ్చాయో అని ఆ మేడలోకి వెళ్లారు. అక్కడ ఒక సుందరి ఉయ్యాలమీద పడుకొని వారికి కనిపించింది. ఆమెను పలుకరించబోయి అంతలోనే వారు, ఇదేదో మాయా ప్రదేశంలా ఉంది, కాకపోతే ఈ వనము, ఈ మేడ, ఈమె ఇక్కడ ఉండటమేమిటి? ఇక్కడ ఉంటే మనకు ముప్పు వస్తుంది అనుకుని వెంటనే ఓడను చేరుకుని మళ్లీ ప్రయాణం సాగించారు. ఓడ కొంతదూరం ప్రయాణించిన తరువాత మరలా గాలివీచి వారిని ఒక పట్నంకు చేర్చింది. ఆ పట్నం బుద్ధిసాగరుడి నగరం అవడం వల్ల అతను వ్యాపారిమిత్రుణ్ణి తన ఇంటికి తీసుకుని వెళ్ళి అతనికి మర్యాదలు చేసి తరువాత వ్యాపారి తను వెళ్లతాను అనడం వల్ల అతనిని పంపివేశాడు. బుద్ధిసాగరుడు వచ్చిన సంగతి తెలిసి రాజు తన దగ్గరకు రమ్మని కబురు చేయడంతో రాజుగారి దగ్గరకు వెళ్ళాడు. అతన్ని చూస్తూనే, బుద్ధిసాగరా, నన్ను దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయావు. ఇలా చేయవచ్చునా? నువ్వు మరలా క్షేమంగా వచ్చినందుకు నేను చాలా ఆనందిస్తున్నాను. ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిన చూసిన ప్రదేశాల విశేషాలు చెప్పు అని అడిగాడు. వెంటనే అతను తాను చూసిన ద్వీపం విశేషాలు చెప్పేసరికి వెంటనే కులవర్ధనుడికి ఆ ద్వీపము, ఆ సుందరిని చూడాలని అనిపించి నావను సిద్ధం చేయమన్నాడు. తరువాత మంత్రిని కూడా తీసుకొని వెంటనే ప్రయాణమయ్యాడు. బుద్ధిసాగరుడు సూచించిన విధంగా కొన్ని రోజులు ప్రయాణం చేసి ఆ ద్వీపం చేరారు. అక్కడ వనంలోని మేడలో సుందరిని చూసి రాజు మోహం పట్టుకోలేక వెంటనే ధైర్యం చేసి ఆమెను పలకరించాడు.
ఆమె లేచి కూర్చొని వారికి మర్యాద చేసి, మీరెవరు? ఎవరూ రాలేని ఈ ప్రదేశానికి మీరెలా వచ్చారు? ఎందుకు వచ్చారు అని అడిగింది. అప్పుడు రాజు తమ గురించి చెప్పి, ఈ దీవిలో నువ్వెవరు? ఇక్కడ ఒంటరిగా ఎందుకుంటున్నావు? నీ పేరేమిటి అని అడిగాడు. అందుకామె, నాది ఒక విచిత్రమైన కథ. నేనొక దేవతా స్త్రీని. నా పేరు మరకతవల్లి. నా తండ్రి మృగాంకుడు అనే గంధర్వుడు. ఆయనకి 10 మంది కొడుకులు ఉన్నారు. నేను ఒక్కదాన్నే అమ్మాయిని. నా మీద వారికి అమితమైన ప్రేమ. నేను తోడుగా ఉండకపోతే ఆయన భోజనం చెయ్యరు. మా తండ్రి అంటే దేవేంద్రుడికి చాలా ఇష్టం. ఒకరోజు చెలితో మాట్లాడుకుంటూ తండ్రితో భోజనం చేయటానికి వెళ్లకుండా ఆలస్యం చేశాను. నాకోసం చూసి నేను వెళ్లగానే కోపంతో ఆయన మంచి చెడులు ఆలోచించకుండా నిన్ను రాక్షసుడు ఎత్తుకుని పోవుగాక అని శపించాడు. యవ్వనంలో ఉన్న నేను ఆ శాపానికి భయపడి కన్నీరు కారుస్తూ నేను శాపవిమోచనం ఎలా అని అడగ్గా అతను తన తొందరపాటుకి చింతించి, నీ కర్మం వల్ల నాకిలాంటి బుద్ధి పుట్టింది. అయినా భయపడకు. రాక్షసుడు నిన్ను ఎత్తుకొనిపోయినా శీలాన్ని లక్షించుకుంటూ ఉంటే నువ్వున్న చోటికి కులవర్ధనుడు అనే రాజు వచ్చి నిన్ను మోహిస్తాడు. అతను ఆ రాక్షసుణ్ణి వధిస్తాడు. రాజుతో కొంతకాలం భూలోకంలో ఉన్న తరువాత నీ శాపం తీరి ఇక్కడకు వస్తావు అని చెప్పాడు. తరువాత నా కర్మానికి విలపిస్తుంటే ఎక్కణ్నుంచో అకస్మాత్తుగా ఒక రాక్షసుడు వచ్చి నన్ను పట్టుకొని ఎగిరి ఆకాశమార్గంలో ఈ దీవికి తెచ్చి ఈ వనమూ మేడా సృష్టించి తనతో కలవమని నన్ను నిర్బంధించాడు. నేను మంచి మాటలతో అతని ఉద్రేకాన్ని అణచి నేను వ్రతం చేస్తున్నాను, అది పూర్తయ్య కాగానే అతని ఇష్టం నెరవేరుస్తాను అని చెప్పాను. అతను అంగీకరించాడు. నేను చెప్పిన గడువు సమీపిస్తోంది, ఏం చెయ్యాలా అని చింతిస్తుంటే నా కష్టం గట్టెక్కించటానికి భగవంతుడే నిన్నిక్కడికి తీసుకుని వచ్చాడు. రాజా, ప్రతి పున్నమికి వాడిక్కడికి వచ్చి ఇంకా గడువెంత ఉందో లెక్కవేసి నాకు చెప్పి వెళుతుంటాడు. ఆ దుర్మార్గుణ్ణి చంపి నన్ను తీసుకునిపోయి నా వలన సుఖాలు పొందు అంటూ చెప్పింది. తాను అడగకుండానే తనతో కలవటానికి ఆమె చెప్పిన మాటలకి కులవర్ధనుడు చాలా ఆనందించి ఆమెకి ధైర్యం చెప్పి పున్నమి వరకు అక్కడ ఉండి రాక్షసుడు వచ్చే సమయానికి కత్తిపట్టుకుని సిద్ధంగా ఉన్నాడు. ఇలా ఉండగా ఒక మధ్యాహ్న సమయానికి సముద్రాన్ని అల్లకల్లోలం చేస్తూ నీటిలోంచి వాడు వికృతాకారంతో వచ్చాడు. రాజుని చూడగానే వాడు కోపంగా నోరు తెరుచుకొని మీదకు వచ్చాడు. కొంతసేపు పోరాటం జరిగిన తరువాత రాజు ఆ రాక్షసుని కంఠం నరికాడు. వెంటనే మరకతవల్లి ఆనందంతో అతన్ని కౌగలించుకుంది. ఆమెను మంత్రిని వెంటపెట్టుకుని ఓడను ఎక్కి తన రాజ్యానికి చేరుకుని ఆమె మీద ఎక్కువ అనురాగంతో భోగాలను అనుభవించసాగాడు. అది చూసి సంతోషించవలసిన మంత్రి విచారానికి లోనై విషం తాగి చనిపోయాడు. విక్రమార్క మహారాజా, ఆ మంత్రి అలా ఎందుకు చనిపోయాడు చెప్పు అన్నాడు భేతాళుడు.
అప్పుడు విక్రమార్కుడు, భేతాళుడా, మునుపే ఆ రాజు కామంలో మునిగిపోయి రాజ్యకార్యాలు వదిలి అంతఃపురంలో ఉండిపోయేవాడు. ఇప్పుడు దేవకాంత లభించడంతో రాజ్యాన్ని కాక కులకాంతను కూడా మరచిపోతాడని, దానికి కారణం తను ఆ ద్వీపం గురించి, సుందరి గురించి చెప్పడమే. తను న్యాయంగా ఉన్నప్పుడే రాజుని చెరపదలిచిన దుష్టుడు అని నేరమారోపించిన లోకులు ఈ కథను తెలుసుకుని మరింత నిందిస్తారు. దానిని భరించడం తన తరం కాదు అని భయపడే అలా ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పాడు. విక్రమార్కుడికి ఈ విధంగా మౌనం భంగం కాగానే భేతాళుడు కట్లు విడిపించుకుని రివ్వున ఎగిరిపోయి మోదుగ చెట్టు కొమ్మకి తలకిందులుగా వ్రేలాడసాగాడు. తిరిగి మరలా విక్రమార్కుడు మళ్లీ అతనికోసం బయలుదేరాడు.
ఈ ప్రశ్నకు జవాబును కమెంట్లలో చెప్పండి. మంత్రి బుద్ధిసాగరుడు ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలలో ప్రజల అపవాదు భయమే ప్రధానమైంది అని విక్రమార్కుడు చెప్పిన సమాధానంతో మీరు ఏకీభవిస్తారా? వేరే కారణాలేమైనా ఉన్నాయా? ఈ కథ మీకు నచ్చితే హైప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Marvelous Epic Stories ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.